జై శ్రీరామ్, జై శ్రీరామ్. నేను విడి విడి పువ్వులు ఆకులు పెట్టాను. మనకి మామూలుగా అన్నీ ఉంటాయి కానీ మనకి భగవంతుడి యొక్క దైవ బలం అనేది కంపల్సరీ. అవి ఉంటే కానీ మనకి నాన్న అది మీ వరకు చెప్తాను.
ఏం అవసరం లేదండి, స్పీకర్ తెచ్చిండి అయిపోయింది.
దైవ బలం ఉంటే మనకి పని ముందుకు వెళ్ళటానికి కానీ నిరాటంకంగా జరగటానికి కానీ దైవ బలం అనేది కావాలి కంపల్సరీ. మనకి అన్నీ ఉన్నా లేకపోయినా దైవ బలం అనేది ఇంపార్టెంట్. అందరూ కూడా స్వామిని చూస్తూ చెప్పండి. భగవతో బలేన భగవతో వీర్యేణ భగవత తేజస భగవతాను ధ్యాతో భగవతాను గ్రహీతో భగవత్కర్మణ కరిష్యామి తద్భగవాన్ అనుమన్యతాం. అంటే భగవతో బలేన భగవంతుని యొక్క బలంతో, భగవతో వీర్యేణ భగవంతుని యొక్క పరాక్రమంతో, భగవత తేజస ఆయన యొక్క తేజస్సుతో, భగవతాను ధ్యాతు ఆయన ధ్యానించడం ద్వారా, భగవత్ కర్మణ భగవతానుగ్రహీతో ఆయన అనుగ్రహం ద్వారా భగవత్ కర్మణ కరిష్యామి. ఈరోజు మనం పూజా కార్యక్రమం సంకల్పించుకున్నాం కాబట్టి భగవత్ కర్మణ అంటే ఏంటి? ఈరోజు పూజ. ఇంకొక రోజు మీ పిల్లల పుట్టినరోజులను కళ్యాణమనో ఏదో చేస్తుంటారు కదా, అట్లాంటి శుభకార్యాలు సఫలీకృతం కావాలని భగవంతుణ్ణి వేడుకుంటున్నాం. తద్భగవాన్ అనుమన్యతాం. ఈ సంకల్పించినటువంటి కార్యక్రమం ఏదైతే ఉందో నీ అనుగ్రహం ద్వారా జయప్రదం కావాలని చెప్పేసి వేడుకుంటున్నాం. ఈ మనకి ఏ స్వామి ఎదురైతే ఉన్నారో ఆ స్వామి పేరు చెప్పుకోవాలి, సరేనా? తద్భగవాన్ అనుమన్యతాం అని చెప్పేసి అంటే ఆ భగవంతుడు మనల్ని అనుగ్రహించుగాక. ఏ స్వామిని అయితే మనం వేడుకున్నామో ఆ స్వామి యొక్క అనుగ్రహం మనకు లభించుగాక అని చెప్పేసి మనం చేసుకునేటువంటి కార్యక్రమం నిరాటంకంగా జరుగుతుంది, ఎటువంటి ఇబ్బందులు లేకుండా జరుగుతుంది, సరేనా? ఇప్పుడు స్వామి మనకి మనకి ఈ పూజలు పునస్కారాలు అనేది మనకి కల్పితాలు కావు, అనాదిగా వస్తున్నటువంటి పురాణాలు, వేదాలు, ప్రమాణాలు. పద్మ పురాణంలో స్వామి ఆంజనేయ స్వామి గురించి చెప్పబడింది. ఎట్లా అంటే పురాణాలు దేనికి అంటే పురాణాలు పరో మనకి పరోపకారార్థం ఇదం శరీరం, మన మన శరీరం మన కోసం కాకుండా ఇతరుల సహాయం కోసం ఉపయోగించాలని చెప్పేసి ఈ పురాణాలు చెప్తున్నాయి. అంటే ఏంటంటే మానవ సేవే మాధవ సేవ అని చక్కగా వింటుంటారు కదా మీరు. అది పురాణాల యొక్క సారాంశం. ఈ పురాణాలు దేనికంటే మానవులు హేతుబాధలు అను అనుభవిస్తున్నారని వాటిని అనుసరించి బాగుపడాలని చెప్పేసి ఈ పురాణాలు నమ్మించారు.
అందులో ఒక పురాణం పేరు పద్మ పురాణం. ఆ పద్మ పురాణంలో స్వయంగా స్వామి ఈ తమలపాకు పూజ గురించి చెప్పినట్టు మనకి తెలిసి మనకి ఏ పుట్టినరోజు లేకపోతే హెల్త్ బాగోకపోతే చేసుకుందామనో అంటుంటాం, మనకి తెలిసినంత వరకు అది. కానీ పద్మ పురాణంలో ఏం చెప్పబడింది? ఈయన ఆంజనేయ స్వామి ఋష్యమూక పర్వతము అనే ఒక పర్వతం మీద ధ్యానం చేసుకుంటూ ఉన్నారు. ఆంజనేయ స్వామి ధ్యానం చేసుకుంటూ ఉంటే మనకి ఇందాక నవగ్రహ శ్లోకం ఇప్పుడు చెప్పాము కదా, అందులో ఒక గ్రహం పేరు శనైశ్వరుడు. ఆయన కర్తవ్యం ఏంటంటే మనం పుట్టినప్పుడు ఒక తిథి నక్షత్రము ఉంటాయి, వాటిని బేస్ చేసుకొని మనకి మంచి కాలం నడుస్తున్నప్పుడు మంచి స్థితి, మంగళకరమైనటువంటి ఆ ఆస్తులను ఇవ్వచ్చు, సంతానాన్ని ఇవ్వచ్చు, ఇట్లా ఆరోగ్యాన్ని ఇవ్వచ్చు, ఇట్లాంటివన్నీ చేస్తారు. కాలం సరిగ్గా లేనప్పుడు మనకి ఆ ఒక పని వెనకబడిపోవటము, చిన్న చిన్న రోగాలు రావడము, ఆ లేకపోతే యాక్సిడెంట్ ఇట్లాంటివన్నీ జరుగుతుంటాయి. అట్లా ఈ స్వామి మీదకి ప్రతి ఒక శనైశ్వరుడే కాకుండా నవగ్రహాలన్నీ కూడా ప్రభావం చూ చూపు చూపుదామని వెళ్ళినాయి. వెళ్ళి ఆయన ఆయనతో తట్టుకోలేక ఆయన పాదాక్రాంతమై ఉన్నాయి అన్ని గ్రహాలు కూడా, నవగ్రహాలు. ఇక్కడ ఈ పద్మపురాణంలో ఏం చెప్పబడింది? ఈ శనైశ్వరుడు ఆ ఈయన ఋష్యమూక పర్వతం మీద ధ్యానం చేసుకుంటుంటే ఈయన సమయం ఆసన్నమైంది అని ఈయన పట్టడానికని వద్దామని చెప్పి వస్తున్నారు. వస్తుంటే నా సర్వాంతర్యామి ఎవరు? ఆంజనేయ స్వామి, ఆమ్ని ప్రజెంట్. ఈయన ఇక్కడ ఉండి ప్రపంచం మొత్తం కూడా చూడగలరు. ఎక్కడో ఈయన ధ్యానం చేసుకుంటుంటే ధ్యాస కుదరట్లేదు ఎవరికి? ఆంజనేయ స్వామి. మనకి ఒక పనిలో మనం ఉన్నప్పుడు ఆ మనల్ని కలిగిస్తే కోపం ఎట్లా వస్తుందో, ఈ స్వామి ధ్యానం చేసుకుంటున్న సమయంలో శనైశ్వరుడు ఈయన్ని పట్టడానికి వస్తున్నాడు. ఈయనకి కోపం బాగా కలిగింది. కోపం కలిగి ఆయన్నే తీవ్రంగా ఇబ్బంది పెట్టాడు. ఎవరిని? శనైశ్వరుడు. ఆ బాధను తట్టుకోలేక స్వామి ఏదైనా మార్గం ఉంటే చెప్పండి అని ఈ ఆంజనేయ స్వామిని అడిగినప్పుడు, శనివారం పూట ఎవరైతే నాకు నువ్వుల నూనెతో దీపారాధన చేసి ఆకు పూజ చేసి అరటిపళ్ళు నివేదన చేస్తారో అటువంటి వాళ్ళ జోలికి నువ్వు వెళ్ళొద్దు అని చెప్పేసి ఈయన శాసనం చేశారు ఆంజనేయ స్వామి. ఇట్లా శనివారం పూట ఎవరైతే మనల్ని మనం ఫాలో అవుతున్నాం ఇట్లా వాళ్ళందరినీ శనైశ్వరుడు ఆగ్రహాన్ని కాకుండా అనుగ్రహాన్ని ప్రసాదిస్తూ మనల్ని చల్లగా చూస్తున్నారు. కాబట్టి పద్మపురాణంలో చెప్పబడినట్టుగా ఈ తమలపాకు పూజ గురించి పద్మపురాణంలో చెప్పబడిందని మీ నెక్స్ట్ జనరేషన్స్ కి మీరు చెప్పాలి, సరేనా? జై హో, శుభం భూయాత్. మర్కటాయ నమః అనుకుంటూ స్వామికి చుట్టూరా ఆకులు పెడుతూ పూజ చేస్తున్నారు. అందరూ కూడా ఫస్ట్ శ్రీరామ రామ.